హాయ్, ఈరోజు మనం గురక గురించి మాట్లాడుకుందాము. గురకని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే పడుకున్నప్పుడు మనకి గురక ఎక్కువగా వస్తుంటే మనం వింటుంటాం కదా చాలా మందికి. మరి అది ఎందుకు వస్తుంది అంటే బ్రెయిన్కి సరైన ఆక్సిజన్ అందకపోవడం వల్ల, ఊపిరితిత్తులు సక్రమంగా పనిచేయకపోవడం వల్ల, అంతేకాకుండా సరైన నిద్ర లేకపోవడం వల్ల ఈ గురక అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ గురకతోని నష్టాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? మామూలుగా బీపీ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం, ఒత్తిడి హార్మోన్స్ అంటే డిప్రెషన్, యాంగ్జైటీకి సంబంధించిన హార్మోన్స్ అనేటివి ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ గురకని మామూలుగా సహజంగా మెడిటేషన్ కానీ యోగాతోని కానీ తగ్గించుకోవచ్చు. లేదు దానివల్ల కూడా తగ్గకుంటే ఒకసారి డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. ఇలాంటి మంచి videos, interesting videos, innovative videos కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకేనా మరి?